HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఆపరేషన్ ఖగార్ దాడి నిలిపివేయాలని వెంకటాపురం వాజేడు మావోయిస్టు ఏరియా కమిటీ శాంత పేరుతో లేఖ విడుదల. పోలీసులకు హెచ్చరిస్తూ మావోయిస్టు లేఖ శాంత పేరుతో వాజేడు వెంకటాపురం మావోయిస్టు శాంత పేరుతో లేఖ విడుదల. కర్రెగుట్టపై బాంబులు అమర్చాం, కర్రెగుట్టపై ఎవరూ రావద్దు, వస్తే బాంబులు పేలిపోతాయి, పోలీసు ఇన్ఫార్మర్లుగా ఎవరూ మారొద్దని గ్రామీణులకు హితవు. మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్ అందిస్తాడు. చెప్పండి హబీబ్.
ఆపరేషన్ ఖగార్ దాడి నుండి బయటపడుటకు కర్రెగుట్టపై బాంబులు అమర్చినాము. ఎవరైనా వస్తే బాంబులు పేలి చనిపోతారు. వెంకటాపురం వాజేడు శాంత పేరుతో లేఖ విడుదల. పోలీసులకు హెచ్చరిస్తూ మావోయిస్టు లేఖ శాంత పేరుతో వాజేడు వెంకటాపురం ఏరియా నేత శాంత పేరుతో లేఖ. ఆపరేషన్ ఖగార్ నిలిపివేయాలని మావోయిస్టులు డిమాండ్. కర్రెగుట్టపై బాంబులు అమర్చాము. మావోలు కర్రెగుట్టపై ఎవరు జనం రావద్దని సూచన. పోలీసులు ఇన్ఫార్మర్గా మారొద్దని గ్రామీణులకు హితవు. పోలీసులకు హెచ్చరిస్తూ మావోయిస్టులు లేఖ విడుదల. వెంకటాపురం పేరుతో వెంకటాపురం వాజేడు కర్రెగుట్టపై బాంబులు అమర్చాము. ఎవరు రావద్దని ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ విరుచుకుపడ్డారు మావోలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. అధికారం రాగానే ఆరు గ్యారంటీలు చేస్తూనే ఏడవ గ్యారంటీ ప్రజా సమస్యని పునరుద్ధరిస్తామని మాట్లాడినారు. ప్రజాపాలన అని చెప్పి ప్రజల సమస్యలపై అనేక దరఖాస్తులు తీసుకొని అవి ఒకటి కూడా పరిష్కారం చేయలేదు. ప్రత్యేక తెలంగాణ కోసం అన్ని వర్గాలు ప్రజలు పోరాడి ప్రస్థానం చేసి సాధించుకున్నారు. సామ్రాజ్యవాదులు దళారి నిరంకుశపై దా దాడి నిరంకుశ పెట్టుబడిదారులు భూస్వాములు ప్రయోజనాలకు నెరవేర్చడానికి రైతుల భూములను, ప్రజల భూములను, ఫారెస్ట్ భూములను ఆక్రమించి అప్పచెప్తున్నాడు. ఆ భూముల కోసం ప్రజా సంఘాలు పోరాడుతుంటే వారిపై పోలీసులు లాఠీచార్జ్ చేసి అరెస్టు చేస్తున్నారు, జైల్లో వేస్తున్నారు. ప్రజల ఆస్తుల రక్షణకు లేకుండా పోయిందని, ప్రజా సమస్యలపై ప్రభుత్వం పరిష్కరించలేదని సంవత్సరంలోనే తేలిపోయింది. బహుళజాతి కంపెనీలతో చేయి చేసుకున్న ఒప్పందాలను అమలు చేయడానికి బ్రాహ్మణీయ హిందూ ఫాసిస్టు బీజేపీ ఖగార్ పేరుతో ప్రజలపై ప్రజా సమస్యలపై మావోయిస్టు పార్టీపై దాడులు కొనసాగిస్తున్నారని, ఈ యొక్క ఖగార్ దాడి నుండి రక్షణ పొందడానికి మేము కర్రెగుట్టపై బాంబులు అమర్చామన్నాము. ఈ యొక్క విషయం ప్రజల వివిధ రూపాల్లో తెలియజేశాం. అయినప్పటికీ కొంతమంది ఆదివాసీ ఆదివాసీతర ప్రజలు పోలీసుల మాయమాటలు చెప్పి నమ్మిస్తూ డబ్బులు ఇస్తూ ఆశలు కల్పిస్తూ ఇన్ఫార్మర్గా మార్చుకొని షికార్ పేరుతో కర్రెగుట్టపైకి పంపిస్తున్నారు. మా సేఫ్టీ కోసం బాంబులు అమర్చినాము. బాంబుల పడి చనిపోతున్నారు, కొంతమంది గాయపడుతున్నారు. ప్రజలారా, మీకు డబ్బులు ఇచ్చి మాయా మాటలు చెప్పి నమ్మిస్తూ ఇన్ఫార్మర్గా మార్చుకుంటున్నారు. పోలీసులు మాయా మాటలు నమ్మి ఎవరు ఇన్ఫార్మర్గా మారవద్దని, మన కుటుంబాలు కష్టాల పాలు చేయవద్దని శాంతపేటతో లేఖ విడుదల. పోలీసులకు మాయా మాటలు చెప్పి నమ్మిస్తారు. మరి మాటలు నమ్మి కర్రెగుట్టపైకి రాకండి, వస్తే బాంబులు పేలి చనిపోతారు అని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ముఖ్యంగా చెప్పాలంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఆపరేషన్ ఖగార్ పేరుతో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కేంద్ర బలగాలు వేటాడి వెంటాడి ఎన్కౌంటర్లు చేసే నేపథ్యంలో మావోయిస్టులు ఏం చేయాలో అర్థం కాక ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి తెలంగాణకు దాటినట్టు అర్థమవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కర్రెగుట్టపై ప్రాంతాన్ని మావోయిస్టులు కర్రెగుట్టపై స్పెషల్ జోన్ సేఫ్ జోన్గా మారబోతుందని అర్థమవుతుంది. ఎందుకంటే మావోయిస్టులు గోదావరి నది దాటి వెంకటాపురం వాజేడ్ ఏరియా దాటినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఆపరేషన్ ఖగార్ పేరుతో మావోయిస్టులు చెల్లా చెదరై తెలంగాణ చేరినట్టు విశ్వసనీయ సమాచారం అర్థమవుతుంది. కర్రెగుట్టపై మావోయిస్టులు సేఫ్ జోన్గా షెల్టర్ జోన్గా మారబోతుందని చెప్తున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎన్కౌంటర్ల దాడుల నేపథ్యంలో మావోయిస్టులు చెల్లా చెదరై వెంకటాపురం వాజేటి కర్రెగుట్ట ప్రాంతాలకు వచ్చినట్లు సమాచారం. అందుకనే కర్రెగుట్ట వైపు ఎవరు రావద్దని అర్థమవుతుంది. కర్రెగుట్ట సుమారు ఎనభై ఎకరాల విస్తీర్ణం ఉంటుందని, ఈ యొక్క కర్రెగుట్టను మావోయిస్టులు సేఫ్ జోన్ షెల్టర్ జోన్గా మారే అవకాశం ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజలకు బాంబు పెట్టాము, మీరు అడవులకు రావద్దని చెప్పిన మావోలు ఒకవేళ ప్రజలు అడవులకు మేకల కోసం గొడ్ల కోసం అడవులకు వెళ్తే మరియు మా యొక్క కదలికలు అర్థమవుతాయని, అందుకనే ప్రజలు ఎవరు అడవులకు రావద్దని ప్రజలు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క కర్రెగుట్టపై వెంకటాపురం వాజేడ్ ఏరియా కమిటీ శాంత పేరుతో లేఖ విడుదల అయినందున ఈ కర్రెగుట్టపై ఏం జరుగుతుందో వేచి చూడాలి. సుమలత.